ఆనాడు దేవుని దగ్గర రోజుల తరబడి కాచుకుని దేవుని సన్నిధిని గోజాడి గోజాడి కన్నీరుగార్చి మొర్రపెట్టిన అనుభవాలు ఈనాడు భక్తుల్లో లేవు.
ఆనాడు దేవుని దగ్గర రోజుల తరబడి కాచుకుని గోదావరి కన్నీరు భక్తుల్లో లేవు.
చెప్పాలంటే సార్దీసు సంఘములాగా ఈరోజు భక్తుల జీవితాలు అయిపోయినాయి.
చెప్పాలంటే జీవితాలు అయిపోయినాయి.
దీనికి ఎవడు మినహాయింపు కాదు, ఎవడు మినహాయింపు కాదు, ఎవడు మినహాయింపు కాదు.
ఎవడు
నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు అన్నట్టు.
నీతిమంతుడు ఒక్కడు లేడన్నట్టు.
నేను కూడా సిగ్గుపడుతూ, పశ్చాత్తాపడుతూ, బాధపడుతూ, వేదన పడుతూ నన్ను నేను తిట్టుకుంటూనే ఈ మాటలు చెప్తున్నాను.
నేను కూడా సిగ్గుపడుతూ, పశ్చాత్తాపడుతూ, బాధపడుతూ, వేదన పడుతూ నన్ను నేను తిట్టుకుంటూనే ఈ మాటలు చెప్తున్నాను.
నన్ను నేను మెచ్చుకోవట్లా, నన్ను నేను తిట్టుకుంటానే, నన్ను నేను విమర్శించుకుంటానే,
నన్ను నేను మెచ్చుకోవటం, నన్ను నేను విమర్శించుకుంటాను,
నేను బాధతోనే కన్నీళ్లతోనే ఈ మాటలు చెప్తున్నాను.
ఈ మాటలు చెప్తున్నాను.
నేను సార్దీస్లోనున్న సంఘపు దూతతో దేవుడు మాట్లాడినట్లు జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉంది కానీ మృతుడివే అన్నట్టు ఈరోజు మన బతుకులు అట్లాగా ఎండిపోయినాయి. సార్వత్రిక సంఘ పరిస్థితులు చాలా బాగా అలానే అయిపోయింది.
చాలా బాగా
తెర మీద కనపడుతున్న జీవితాలన్నీ అంతే అయిపోయినాయి.
తెర మీద కనపడుతున్న జీవితాలన్నీ అంతే అయిపోయినాయి.
పబ్లిక్లో హడావుడిగా కనపడుతూ పేరు ప్రఖ్యాతుల కోసం వెంపర్లాడుతున్న ప్రతి బతుకు అంతే అయిపోయింది.
హడావుడిగా కనపడుతూ ప్రతి బతుకు అంతే అయిపోయింది.
చూడలేకపోతున్నాం ఆ దారుణాలు, చూడలేకపోతున్నాం ఆ పరిస్థితులు,
చూడలేకపోతున్నాం ఆ దారుణాలు, చూడలేకపోతున్నాం ఆ పరిస్థితులు,
చూడలేకపోతున్నాం ఆ మాయలు, చూడలేకపోతున్నాం హడావుళ్ళు.
చూడలేకపోతున్నాం ఆ మాయలు, చూడలేకపోతున్నాం.
జీవం లేదు, పాడు లేదు, ఒట్టి మాయ. ప్రార్థన చేద్దాం. దేవా,
చేద్దాం దేవా,
సార్దీస్ సంఘదూతలాగా నేనున్నాను ప్రభువా, నన్ను బతికించు
నన్ను బతికించు
అని సేవకుడా నువ్వు కన్నీరు గార్చు.
సేవకుడా, నువ్వు కన్నీరు గార్చు.
ఈవేళ ఈ ఒక్క పూట కన్నీరు గార్చి వెళ్ళిపోవటం కాదు, నువ్వు ఒరిజినల్గా దేవుణ్ణి కలుసుకోవాలి.
ఈ ఒక్క పూట కన్నీరు గార్చి వెళ్ళిపోవటం కాదు, ఒరిజినల్గా దేవుణ్ణి కలుసుకోవాలి.
ఆత్మచేత నడిపించబడిన అనుభవంలోనికి నువ్వు వెళ్ళాలి.
ఆత్మ అనుభవంలోనికి వెళ్ళాలి.
అప్పుడు దేవుని కొడుకువి కూతురు అవుతావు.
అప్పుడు దేవుని కొడుకు కూతురు అవుతావు.
దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులను కుమార్తెలను ఉందురని రాయబడి ఉంది.
ఆత్మచేత ఎందరు నడిపించబడుతురో వారందరూ దేవుని కుమారులు కుమార్తెలు రాయబడి ఉంది.
ఎంతమందికి దేవుని ఆత్మ నడిపింపు ఉంది?
దేవుని ఆత్మ నడిపింపుంది.
ఆ ఆత్మ నడిపింపు కోసం ఎంతమంది ఏడుస్తున్నారు?
ఆత్మ నడిపింపు కోసం ఎంతమంది ఆత్మ నన్ను నడిపించవయ్యా,
ఆత్మ నన్ను నడిపించవయ్యా, ఆత్మ నన్ను దేవుని జీవంతో నింపవయ్యా, ఆత్మ నన్ను వెలిగించవయ్యా, నన్ను వాడుకో,
ఆత్మ నన్ను దేవుని జీవంతో నింపవయ్యా, ఆత్మ నన్ను వెలిగించవయ్యా, నన్ను వాడుకో,
నీ నామానికి మహిమ తెచ్చుకో యేసయ్యా, నీ నామానికి మహిమ తెచ్చుకో.
నీ నామానికి మహిమ తెచ్చుకో యేసయ్యా, నీ నామానికి మహిమ తెచ్చుకో.
లోకం నశించిపోతుంది ప్రభా, భయంకరంగా
లోకం నశించిపోతుంది, భయంకరంగా
దుష్టత్వం రాజ్యం ఏలుతుంది, దుష్టశక్తులు స్వైర విహారం చేస్తున్నాయి.
దుష్టత్వం రాజ్యం, దుష్ట శక్తులు స్వైర విహారం చేస్తున్నాయి.
దేవా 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 దేవా, లోకంలో మనుషులు త్రాగుడు, వ్యభిచారం, జూదం, ఘోరమైనటువంటి పాతకాల్లో, మోసాలలో, దగాలలో, వంచనల్లో,
ఘోరమైనటువంటి నగరాలలో, వంచనల్లో,
లైంగిక ఇచ్చలలో, కామేచ్ఛల్లో, భోగేచ్ఛల్లో నాశనం చేసుకుంటున్నారు జీవితాలు.
లైంగిక ఇచ్చలలో, నాశనం చేసుకుంటున్నారు.
కుటుంబాలు కుటుంబాలే పతనమైపోతున్న పరిస్థితి కళ్ళ ముందు కనపడతావు.
పతనమైపోతున్న పరిస్థితి కళ్ళ ముందు కనపడతాం.
ఎన్నో జీవితాలు నాశనం అయిపోతున్నాయి.
జీవితాలు నాశనం అయిపోతుంది.
యవనస్తులు, చిన్న చిన్న పిల్లలు పాడైపోతున్నారు మా కళ్ళ ముందు.
యవ్వనస్తులు, చిన్న చిన్న పిల్లలు పాడైపోతున్నారు మా కళ్ళ ముందు.
లక్షలాది మంది ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోతున్నారు.
లక్షలాది మంది ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోతున్నారు.
త్రాగుడికి ఎంతో మంది బలైపోతున్నారు.
త్రాగుడికి ఎంతో మంది బలైపోతున్నారు.
ఫిన్ని దినాల్లో బార్షాపులు ముయ్యబడ్డాయి, సినిమా హాళ్ళు ముయ్యబడ్డాయి అన్నాను.
సినిమా హాళ్ళు మూయబడి
ఏనైనా మేము తగిన వారం కామా, మేము తగిన వారం కామా.
తగిన వారం కామా, తగిన వారం కామా.
ఓ తండ్రి నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం.
ఓ తండ్రి, నీకు స్తోత్రము.
నువ్వు ఫిన్నీకే దేవుడవా, నువ్వు మాకును దేవుడవే ప్రభు, మాకును దేవుడవే, మాకును దేవుడవే.
నీకే దేవుడు, దేవుడవే ప్రభు,
చచ్చిన స్థితిలో ఉన్న మమ్మల్ని బ్రతికించు, బ్రతికించు. ఒట్టి జ్ఞానంతో ఉప్పొంగుతున్నామే తప్ప నీ జీవాన్ని నిర్లక్ష్యం చేశావు నాయన. నీ జీవాన్ని నిర్లక్ష్యం చేశాం ప్రభువా. కన్నీళ్లతో దేవుని పాదాలు వెతుకుద్దాం, దేవుని పాదాలని వేడుకుందాం. ఈ శుక్రవారం వేళ దేవుని పరిశుద్ధాత్మ మనకు అందించినటువంటి మాటల్ని నిర్లక్ష్యం చేయకుందాం. ఎలుగెత్తి ప్రార్థన చేద్దామా? నిజంగా నిజంగా ప్రార్థన చేస్తారా? నటనొద్దు, నటించొద్దు, వేషం వద్దు, మాయొద్దు. ఈరోజు నుంచి దేవుణ్ణి అడుగుదామా? చెల్లి, నువ్వు అరణ్యపు అనుభవంలోనికి బయటికి రాలేవు. నీ ఇంట్లోనే ఏకాంతంగా గదిలో తలుపు వేసుకొని నువ్వు అరణ్యపు అనుభవాన్ని అనుభవించవచ్చు. తమ్ముడా, చెల్లి, నువ్వు మందిరంలో ఏకాంత అనుభవాన్ని కొనసాగించవచ్చు. నీకు అవకాశాలు ఉన్నాయి. తమ్ముడు, నీకు ఇంకా స్వేచ్ఛ ఉంది. తమ్ముడు, దేవునితో గడపాలి. తమ్ముడు, ఒరిజినల్గా దేవునితో గడపాలి. రోజుల తరబడి దేవుని సన్నిధిని గోజాడాలి. దేవునితో ముందే చెప్పు, నేను మహిమొద్దు, నాకు మహిమొద్దు ప్రభువా, నాకు మహిమొద్దు ప్రభువా, నేను గుర్తింపబడొద్దు ప్రభువా. ప్రజలు రక్షింపబడితే చాలు, నీ నామం మహిమపరచబడితే చాలు, జీవితాలు బాగుపడితే చాలు, కుటుంబాలు నిలబడితే చాలు, ఆత్మహత్యలు ఆగిపోతే చాలు, బార్ షాపులో కలెక్షన్లు తగ్గితే చాలు. నీ కుటుంబ సభ్యుల్లో కొంతమంది బలైపోయి ఉండలేదా? నీ కుటుంబంలో కొంతమంది జీవితాలు చిరుప్రాయంలోనే బలైపోవటం లేదా? నువ్వు నింపబడొద్దా? శక్తితో నింపబడొద్దా? చార్లెస్ ఫిన్నీలాగా నువ్వు తయారు కావద్దా? గతంలో మీలో కొంతమంది దాని చేత పీడించబడ్డోళ్ళు ఉన్నారు, త్రాగుడు చేత. మరి ఎంతమంది బలైపోతున్నారు? వారు బాగుపడొద్దా మీ ద్వారా? వారి బాగు కోసం మీరు వాడబడొద్దా? మీరు సేవ చేయొద్దా? మీరు ప్రకటించొద్దా?
చల్లారిపోయి చచ్చిన స్థితిలో ఉండి సార్దీసు సంఘపు దూత నేను బతికే ఉన్నాను అనుకుంటున్నాడట. చప్ప చల్లారిపోయి సరైన భక్తి చేయకుండా చల్లారిపోయి చచ్చిన స్థితిలో ఉండి నేను బాగానే ఉన్నాను అనుకున్నాడట. అందుకే చూసేవాళ్ళు నిన్ను అంటున్నారు జీవించిన వాడు అని. చూసేవాళ్ళు అంటున్నారు నిన్ను నువ్వు కూడా అనుకుంటున్నావు నేను జీవించే ఉన్నానని. కానీ నీ అసలు రూపం నాకు కనపడి నువ్వు చచ్చిన స్థితిలో ఉన్నావు, జీవాన్ని కోల్పోయి ఉన్నావు, నువ్వు క్రమంగా లేవు నా ఎదుట అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈవేళ నాతో మాట్లాడుతున్నాడు. మనం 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 అందరము సిగ్గుపడి సరిదిద్దుకోవాల్సిన సమయం ఇది.